హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసండి ఫ్యాన్ ఎలా మరో పద్ధతిలో ఎలా క్లీన్ చేయాలో చూపిపోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుద్దండి. దీనికోసం మనం ఎలాంటి స్టూల్ అవసరం లేదు, ఎవరి హెల్ప్ కూడా అవసరం లేదండి. ఎలా కింద నిలబడి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఫ్యాన్ చూసారా ఎలా డస్ట్ పట్టేసిందో చూడండి. వీడియో కోసం ఉంచానండి. దీనికోసం అయితే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నానండి. ఇదిగోండి, ఇక్కడి నుంచి చూపించిన విధంగా ఇంతవరకు మార్కింగ్తో కట్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. చాకు హీట్ చేసుకుని ఇలా స్టవ్ వెలిగించేసి చాకుని హీట్ చేసుకోవాలండి. బాటిల్ కట్ చేసుకోవడానికి బాగా హీట్. ఇదిగోండి, ఇలా హీట్ చేసుకున్నాను కదా. ఇదిగోండి, ఇలా పెట్టాను అనుకోండి, చూసారా? ఇదిగోండి, ఇలా చూపిస్తున్న విధంగా ఇలా గాడి పెట్టుకోండి. మన చాకు బాగా హీట్ అయింది అనుకోండి, బాగా ఈజీగా కట్ అయిపోద్ది. ఇప్పుడు ఇలా తీసుకోండి. ఇదిగోండి, దీనికి ఆపోజిట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకుంటూ రెండు దీనికి ఆపోజిట్గా కట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాను రెండు వైపులు, ఇటు అటు ఆపోజిట్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా మడతేసుకోవాలి. ఇలా ఆల్రెడీ ఇప్పుడు బాటిల్ కట్ చేసుకున్నాం కదా, దీంట్లో పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసేసుకొని మనం ఇలా రెండు వైపులు ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇదిగోండి, రెండో వైపు కూడా ఇలా పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా కొస తీసుకొని మనకి ఊడిపోకుండా ఇలా ముడేసేసేయండి, గట్టిగా కదలకుండా. నేనైతే కొస తీసుకున్నాను, మీరు కావాలంటే ఏదైనా తీసుకోవచ్చండి. మనం కట్టుకోవడానికి క్లాత్ అనేది మనకి జారకుండా ఉండటానికి ఇలా కట్టేసేయండి. మొత్తం రెండు వైపులు కూడా ఇలా కట్టేసుకోవాలండి. క్లాత్ అనేది మనకు కదలదు. సరే, ఇలా ఇదిగోండి, రెండు వైపులు ఇలా కట్టేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి వేలు బట్టే అంత హోల్ పెట్టుకోవాలండి. ఇక్కడ హోల్ పెట్టుకోవాలి. ఇలా చాకుతో మధ్యలో ఇలా హోల్ పెట్టుకోండి. మన చేతి బట్టే అంత, ఎక్కువ కాదండి. ఇలా కొంచెం వేడి చేసామనుకోండి, మనకి హోల్ అనేది పడిపోద్ది. ఇలా ఇదిగోండి, ఇలా హోల్ పెట్టుకోవటమేనండి మన చేయి బట్టి అంత. ఇప్పుడు మనం ఇల్లు తెచ్చి కర్రలు ఉంటాయి కదండి, ఇలాంటి ఒక కర్ర తీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ హోల్ పెట్టాను కదా, దీంట్లోకి ఇలా పెట్టేసేసుకోవటమేనండి. ఇలా దూది చేసుకోవటమేనండి. చూసారా, ఇలా.
ఇలా పెట్టేసేసి ఈ మొత్తం టేప్ చుట్టేసుకోండి, కదలకుండా మనకి ఉంటదన్నమాట కర్ర అనేది తుడుచుకోవటానికి. ఇలా చూపించిన విధంగా కర్రకి బాటిల్ పెట్టేసేసి చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు క్లీన్ చేసుకొని చూపిస్తానండి. చూసారా, టేప్ అయితే ఇలా చుట్టేసానండి. కర్ర మనకి స్టిక్ అనేది కదలకుండా ఊడకుండా ఉండటానికి. ఇదిగోండి, మనం ఇలా తీసుకుంటున్నాం కదా. ఇదిగోండి, ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత బాగా ఈజీగా క్లీన్ అవుతుందండి. మనం అన్ని రెక్కలకు కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం ఇలా తీసుకోవాలి. చూసారా, ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా కిందకి వెనక్కి మనం ముందుకి ఎలా తిప్పుతా ఉండడానికి మనకి క్లీన్గా రెక్కల్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని రెక్కల్ని ఇలాగే క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, చాలా ఈజీ అండి. ఎవరి హెల్ప్ అవసరం లేదు, మనం మంచం మీద నిలబడాల్సిన అవసరం లేదు, కింద మనం స్టూల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం అంతా పొడి క్లాత్ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మీ తడి క్లాత్ పెట్టాలంటే దీన్ని మనం తడుపుకొని ఇలా క్లీన్ చేసుకోవటమేనండి. దుమ్ము చూసారా, అసలు క్లాత్ అంతా నల్లంగా అయిపోయింది. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కానివ్వండి, ఎంత నల్లంగా అయిపోయిందో. మన రెక్కలన్నీ బాగా క్లీన్ అయిపోతాయండి. బాగా మనకి ఇది ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి కూడా, చాలా ఈజీ అండి. చూసారా, ఇలా అన్ని రెక్కలు కూడా సేమ్ అంతేనండి. మనకి మన కాళ్ళు మొత్తం బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా మొత్తం క్లీన్ తడిగుడ్డ పెట్టుకోవాలంటే ఇలా వాటర్లో కొద్దిగా షాంపూ వేసుకున్నానండి. ఇలా తడుపుకోవటమే. తడుపుకోవటానికి కూడా చూసావా ఎంత ఈజీగా వస్తుందో. ఇలా వాటర్ మొత్తం కూడా ఇలా లేపామనుకోండి, మూత తీసేసి మొత్తం కారిపోతాయండి. మనకి పిండాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. చూడండి, ఇప్పుడు మీకు తడిగుడ్డ పెట్టి చూపిస్తాను. ఇలా మనం ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవటమేనండి. చాలా ఈజీ కదా, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, చూసారా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మనం ఇలా రెక్కలన్నీ క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా తుడుచుకోవచ్చు అండి మొత్తం. చూడండి, ఈ రెక్క కూడా మీకు చూపిస్తాను చూడండి.
తడి క్లాత్ పెట్టుకొని ఇలా మొత్తం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు రెక్కలన్నీ. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో? ఇందాక చూసినప్పుడు ఎలా ఉందో, ఇప్పుడైతే ఎంత నీట్గా అయిపోయిందో చూసారా? వీడియో నచ్చింది కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా క్లీన్ అయిందని నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ ఇది కూడా షేర్ చేయండి. Thank you. ఇదిగోండి వాటర్ చూసారా ఎంత మురికి అయిపోయినాయో. ఇదిగోండి.